రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద నివాళులర్పించిన అనంతరం మాట్లాడుతున్నటువంటి cm revanth reddy. రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద నివాళులు అర్పించి అనంతరం మాట్లాడుతున్న cm revanth reddy. చిత్రంలో జూపల్లి కృష్ణరావు, దానం నాగేందర్, విహెచ్ మహేష్ కుమార్ గౌడ్, విజయలక్ష్మి, విశ్వనాథ్, అనిల్ కుమార్ యాదవ్ తదితరులు అక్కడ ఉన్నారు. ఇక్కడ ఏమన్నాడంటే బహుముఖ దార్శనికుడు రాజీవ్ గాంధీ దేశ సమగ్రతను కాపాడేందుకే ఇక్కడ ప్రాణాలు అర్పించారు అని చెప్పి భారత్ ట్రంప్కు అర్పించాడు. తర్వాత భారత్ ట్రంప్కు లొంగిపోయి యుద్ధం విరమించుకుందన్నటువంటి భావన ప్రజల్లో ఉంది. రాజీవ్ సంస్మరణ సభలో ముఖ్యమంత్రి revanth reddy. 100% నరేంద్ర మోడీ ఏ భూతాన్ని చూపించి, నరేంద్ర మోడీ ఏ భూతాన్ని చూపించి అంటే తన రాజకీయ ప్రస్థానాన్ని కాంగ్రెస్ను ఖతం చేయాలనుకున్నాడో, ఏ భూతాన్ని చూపించి ప్రజలను అంటే విడగొట్టి పాలించి, విభజించి పాలించి అన్నటువంటి సూత్రంతో ఏ భూతాన్ని చెప్పైతే నరేంద్ర మోడీ ఇన్నాళ్ళుగా వచ్చిండో ఆ భూతము పటాపంచలైపోయింది. ఆ మాట అంటే చివరికి ఏమైందంటే పెరుగుట ఎందుకంటే వెరుగుట కోసమే, పెరుగుట వెరుగుట కొరకే. ఏదైనా శృతి మించితే ప్రజల అబ్జర్వేషన్కి వస్తుంది. ఇలా పాకిస్తాన్ నరేంద్ర మోడీ ఉంటేనే దేశాన్ని కాపాడతాడు అనుకుంటే భారత్ కాశ్మీర్ మధ్యలోకి వచ్చి కాల్చిపోతే దిక్కులేని పరిస్థితికి వచ్చింది. ఇలా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అనేక 40 దాడులు జరిగినాయి, 40 తీవ్రవాద దాడులు జరిగినాయి. దొంగ మీడియా, దొమ్మరి మీడియా అవి చూపించలేదు. అది పైసలకు అలవాటైంది. ప్రజల రక్తము తాగడానికి పైసలకు అలవాటైనటువంటి ఒక చెత్త మీడియా ఈ దేశంలో ఉండడం వల్ల మోడీకి ఏదైనా ఎఫెక్ట్ అయ్యేటి కార్యక్రమాలు కాకుండా కాంగ్రెస్ మాత్రమే తుడుచుకుపోవాలి. ఎన్ని తప్పులు చేసినా నాశనం చేసిన దేశాన్ని అవి చూపించకుండా మోడీకి డబ్బ కొట్టేటువంటి చెత్త మీడియా ఈ దేశ పేదవాని యొక్క మూత్రం తాగేటువంటి పరిస్థితి. ఈ దేశంలో ఉన్నటువంటి ఇలా ఆకలి కేకలతో అలమటిస్తున్నటువంటి పేదలు, ఫుట్పాత్ల మీద బతుకుతున్నటువంటి పేదలు, ఇల్లు లేని పేదలు, విద్య లేని పేదలు, చదువు లేని పేదలు, అనారోగ్యంతో ఉన్నటువంటి పేదల యొక్క రక్తము తాగేటువంటి లుచ్చ మీడియా ఈ దేశంలో ఉంది కాబట్టే ఇక్కడ నరేంద్ర మోడీ ఆటలు సాగినాయి. 100% ఈయన యొక్క బిల్డప్లో ఓవర్ యాక్షన్ అంతా ట్రంప్ ముందల దిగదుడిపి అయ్యడం వల్ల ఇవాళ ప్రజలకు త్యాగమూర్తి అయినటువంటి రాజీవ్ గాంధీ ప్రాణాలు లెక్క చేయకుండా తమ ప్రాణాలను భూమికి రక్త తర్పణం చేసినటువంటి రాజీవ్ గాంధీ ఇలా ఈ దేశానికి మంచి కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఇందిరాగాంధీ పాకిస్తాన్ మీద ఒక మహిళగా ఉండి ప్రపంచ దేశాలను గజగజ వణికించి పాకిస్తాన్ను ఆర్మీని 95,000 మందిని లొంగ తీసుకొని తుపాకులను గుట్టలుగా పేర్చగలిగినటువంటి, మోకాళ్ళ మీద వందనం పెట్టించుకున్నటువంటి వీర వనిత ప్రపంచంలో ఇందిరాగాంధీ. ఆ త్యాగమూర్తుల యొక్క ఆనవాళ్ళు వాళ్ళు దేశాన్ని ప్రేమించినటువంటి తీరు కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉంటే నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి దిగదుడుపు. కానీ కొంతమంది సైకో బ్యాచ్ అనేది నేషనల్ మీడియా కావచ్చు, కొంతమంది యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఒక ఎగబడిపోయి మాట్లాడుతూ ఉంటారు. ఏముండదు వంకాయలు, ఏమి ఉండదు. పేదవాని బతుకంటే ఈ సన్నాసులకు తెలియదు. కులము మతము, మోడీ గొప్పతనం. ఆకలి కేకలకి సన్నాసులకు అవసరం లేదు, చదువు అవసరం లేదు, ప్రాజెక్టులు అవసరం లేదు, విద్యా ప్రమాణాల గురించి అవసరం లేదు, ఒక రాజనీతి అవసరం లేదు, ఒక రాజ్యాంగం అవసరం లేదు. సనాతన ధర్మం, జై శ్రీరామ్, నరేంద్ర మోడీ ఇవి ఉంటే చాలు. ఇక నువ్వు దేనికైనా మాట్లాడతారు, ఎంతకైనా తెగిస్తారు. ఇది దేశానికి గొడ్డలు పెట్టు. సగటు పేదోడి యొక్క హక్కులను కాలరాసేటువంటి హక్కు ఏ గాడిద కొడుకుకి ఎవడియలేదు. రాజ్యాంగము ఈ దేశంలో ఉన్న అందరికీ కూడా సమానమైనటువంటి హక్కు ఇచ్చిందన్న విషయము మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ రాజీవ్ గాంధీ గురించి revanth reddy గారు రాజీవ్ సంస్మరణ సభలో ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడారు. ఇక్కడ 26 నీతి ఇక్కడ ఏమన్నా పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి 4 రోజుల్లో విరమించడంపై ప్రజల్లో భిన్నాభిప్రాయం ఉంది. ట్రంప్ ఒత్తిడితోనే ఇదంతా జరిగిందని, భారత్ ఆయనకు లొంగిపోయిందని వారు అనుకుంటున్నారు. ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని భారత్ కాల్పుల విరమణ అంగీకరించింది అంటూ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలను ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. అంటే ఈ ట్రంప్ ఇంకొకటే అనలే, పాకిస్తాను భారత్ రెండు సరిసమానమైన దేశాలు, మంచి దేశాలు అని చెప్పి పాకిస్తాన్ను పొగుడుతున్నటువంటి తీరు. అంటే ఇంతకు మొదలు వీర గోస్వామి అని ఒక లుచ్చన వెధవ ఉన్నాడు. ఒక మనం ఏమంటున్నామంటే మనం ఏదో మామూలు వ్యక్తులం, వాడు అరవింద్ అర్నాబ్ గోస్వామి అనేటువంటి ఒక విధవ ఇక రాహుల్ గాంధీ కుటుంబాన్ని పాకిస్తాన్ కంటగట్టి, చైనా కంటగట్టి, ఇక వచ్చి అది చేసిండు ఇది చేసిండు, మోడీ వస్తే చైనాను లొంగదీస్తాడు, అమెరికాను లొంగదీస్తాడు, జపాన్ లొంగదీస్తాడు, ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపుతాడు, పాకిస్తాన్ను గజగజ వణికిస్తాడంటే పాకిస్తాన్ మేము గెలిచినామని ర్యాలీలు తీస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ పిచ్చి లేని దద్దమ్మలారా, పిచ్చి సన్నాసులారా, తెలివి లేని సందాసులారా, దేశభక్తులు లేని ద్రోహులారా, దేశభక్తులు లేని మీరు మీ తెలివితేటల వల్ల, మీ మూర్ఖత్వం వల్ల యుద్ధం ఏం చేయాలో ఎప్పుడు ప్రయోగిస్తున్నామని చెప్పి ముందే పాకిస్తాన్కి లీక్ చేయడం వల్ల మనం ఎన్ని కోల్పోయినామో చెప్పురా అని మన ప్రధానమంత్రిని నిలదీస్తే అది పాకిస్తాన్ మీడియా వాడుకున్నదని చెప్పి మళ్ళీ ఒకటి ప్రొపగండ తీసిన. అంటే ప్రొపగండ తీయడం లోపల పని లేని పనిబాట లేని ఈ సన్నాసులు పాలన చేయమంటే ప్రతిపక్షం మీద విరుచుకుపడేటువంటి నీతి లేని జాతి లేని మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ శుద్ధగాయదులను ఖచ్చితంగా ప్రజలు ఎట్లా ఎంతలో ఉంచాలో ఎలా ఉంచాలని చూస్తారు. ఎలా అవును, మీకు తెలివి లేదు కాబట్టి, మీకు బుద్ధి లేదు కాబట్టి వాళ్ళు కాశ్మీర్లోకి వచ్చారని మాట్లాడి రాహుల్ గాంధీ. మీకు బుద్ధి లేదు కాబట్టి ఆర్మీ రిక్రూట్మెంట్ లేదని చెప్పిండు రాహుల్ గాంధీ. మీకు సోయి లేదు కాబట్టి వాళ్ళు వచ్చి కాల్చిపోయారు. అంతా అయిపోయినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నటువంటి మీరు పాకిస్తాన్ మీద యుద్ధం చేయబోయేది ముందే లేపినటువంటి చెప్పి ఇలా విదేశాంగ మంత్రి మాట్లాడుతున్నటువంటి తీరును చెప్పి రాహుల్ గాంధీ మనం ఎంత నష్టపోయిన సన్నాసులారా, సిగ్గు లేదా మీకు, ఏం చేస్తున్నారు, మీది ఏం తెలివి పాడైంది, అక్కడ ట్రంప్కు లొంగిపోతారు, ఇక్కడ పాకిస్తాన్ మీద గెలవలేరు, భారత్ 75 ఏళ్ళు కాపాడుకుని వచ్చిన పరువును గంగలో కలిపినటువంటి శాతగాని సన్నాసులారని రాహుల్ గాంధీ తిట్టిండు. ఇవాళ ఇప్పుడు ఇలా పొడుచుకొచ్చింది, ఇప్పుడు బూతులు మాట్లాడుతూ ఉన్నారు. మేము ఎన్నడూ కూడా మోడీని ఆరితోరని మాట్లాడలే. ఇలా శంషగాళ్ళు షటాగాళ్ళు ఏంటికి వనికిరాని సన్నాసులు కూడా రాహుల్ గాంధీని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, ఆరితోరని మాట్లాడుతున్నారు. మేము నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తిని ఎన్నడూ కూడా ఆడు వీడు ఇట్లా మాట్లాడలే. ఎందుకు మాట్లాడలేదంటే అది మా విజ్ఞత. సోంబరిగాళ్ళు ఏదంటే అది మాట్లాడతారు. మొత్తము టోటల్గా వ్యవస్థలో ఢిల్లీలో ఉన్నటువంటి జాతీయ మీడియా గబ్బులే పిడిచిపెట్టింది దేశాన్ని. ఇలా దేశభక్తి కలిగినటువంటి కుటుంబాన్ని ఇలా దొంగలు కాన్లు అని చెప్పి దోచుకున్నారని చెప్పి జైల్లో పెట్టి ఇక ఏం వాని ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు పాలన. అందరూ రేపు గెలిచిన తర్వాత ఇందులో ఉన్నాడు ఒక్కడు కూడా మీరు అందరు జైలుకి పోతారు, మోడీతో సహా జైలు. మోడీ, అమిత్ షా, గిమిత్ షా ఎవడో మొత్తం జైలు చేయాల్సింది. నాశనం చేసేది దేశాన్ని అనుకుంటారు వాళ్ళు. మా జాగీరు మరి మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని. ఇక్కడ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లినటువంటి బహుముఖ దార్శనికుడు రాజీవ్ గాంధీ దేశ సమగ్రతను కాపాడేందుకు ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప నాయకుడు. అందుకే ఆయన వర్ధంతి నాడు నివాళిగా అంతర్జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవాన్ని పాటిస్తున్నామని చెప్పి. Yes, very good. అంతర్జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినాన్ని ఉగ్రవాదను మనోళ్ళు కనీసం మామూలులకు తుపాకులు ఇచ్చిన కాల్చి పడేతరాలను. ఈ శాతగాని రెండంగాలు 40 దాడులు జరిగినాయి. కొన్ని వందల పైన వందల అక్రమాలు జరిగినాయి ఇలా ఉగ్రవాద చేతుల నరేంద్ర మోడీ కాలంలో. ముఖ్యమంత్రి revanth reddy ఆయన ఏమన్నాడంటే ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం పాటిస్తున్నామని చెప్పి హైదరాబాద్లో సచివాలయంలో ఎదురుగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద బుధవారం పార్టీ శ్రేణులతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. పార్టీ నిర్వహించిన సంస్మరణ సభలో ఆయన పాల్గొని ప్రసంగించారు. Very good.